హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే అప్పటికప్పుడు స్నాక్స్ చేయండి అక్క, పిల్లలకి ఈజీగా టీ టైంలో పెట్టుకోవడానికి అని చాలా మంది అడుగుతున్నారు. దానికోసం అనమాట ఈ స్నాక్స్. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చేస్తానండి వీడియో. మళ్ళీ క్లారిటీ ఇస్తున్నా, ఏ వీడియోకి ఆ వీడియో. నువ్వు ఎక్కడి నుండి చేస్తున్నావు అక్క అని అడుగుతారేమో, దానికోసం క్లారిటీ ఇస్తున్నాను.
ఇదిగోండి, రెండు గ్లాసులు స్టోర్ బియ్యం తీసుకుంటున్నాను. ఒక గ్లాసు పచ్చిపప్పు, రెండు గ్లాసులు స్టోర్ బియ్యానికి ఒక గ్లాసు పచ్చిపప్పు తీసుకున్నాను. ఇప్పుడు రెండు వరుసలు కడిగేసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకుందాము.
నేను ఇదిగోండి రెండు గంటల ముందు పచ్చిపప్పు స్టోర్ బియ్యం నానబెట్టుకున్నా కదండి. ఇదిగోండి ఇవైతే మిక్సీ వేస్తున్నాను. రెండు గంటల ముందు నానబెట్టుకున్నా కదా పచ్చిపప్పు. చాలా అంటే చాలా స్మూత్గా ఉండాలండి ఈ పిండి. చాలా కొంచెం లూజుగా కాకుండా కొంచెం గట్టిగా మనకు పునుగు పిండి ఉండే విధంగా మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఓకేనా అండి? పిండి అయితే మిక్సీ వేసుకొచ్చుకున్నాను. ఇది కలుపుకుందాము. ఈ లోపల ఆయిల్ పొయ్యి మీద పెడితే ఆయిల్ కాగుతూ ఉండిద్ది. కళాయి పెట్టేసుకున్నానండి. ఓకేనండి, ఆయిల్ పామ్ ఆయిలే తీసుకుంటున్నాను, పునుగులకు కదా. మీ ఇష్టం, మీరు ఇంట్లో ఏ ఆయిల్ వాడుకుంటే ఆయిల్ తీసుకోండి. నేనైతే పామ్ ఆయిల్ తీసుకున్నాను. ఇది పెద్ద కళాయి, కేజీ ఆయిల్ పట్టిందండి. ఇది మంట కూడా హెవీలో పెట్టేశాను. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఈ లోపల పిండి మనం వేసుకొచ్చుకున్న పిండి అయితే ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి ఈ టైట్లో వేసుకొచ్చుకోవాలి పిండి మనం. చూస్తున్నారు కదా, ఈ టైప్లో పిండి టైట్గా ఇదిగోండి ఈ టైప్లో వేసుకొచ్చుకోవాలి పిండి మనం. ఈ టైట్ ఉండాలి. ఈ టైట్ ఉంటే మనకి అప్పుడు పునుగు వేసుకోవటానికి ఈజీ ఈజీ అయిద్ది. ఓకేనా?
ఇదిగోండి సన్నగా తరుక్కోవాలి. నాలుగు ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్న నాలుగు ఉల్లిపాయలు వేసాను. ఇదిగోండి పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఈ మూడు కూడా వేసేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే, కొద్ది కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి. నాకు ఆడ టయానికి లేవు అయ్యి. ఇదిగోండి ఒక అర స్పూను వంట సోడా. ఇదిగోండి ఒక అర స్పూన్ అంటే అర స్పూన్ వంట సోడా ఒక అర స్పూన్ వేసాను. ఇదిగోండి ఉప్పు, సాల్ట్ ఉప్పు, మనకి రుచికి సరిపడా సాల్ట్ ఉప్పు. ఇదిగోండి మనకు రుచికి సరిపడా ఉప్పు అయితే ఒక స్పూన్ ఉన్నర ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తము మనము కలుపుకుందాము. ఇదిగోండి ఓకేనండి. ఇదిగో నీళ్లు పెట్టుకున్నాను నేను చేతి కిందకి, దగ్గరికి రమ్మా. ఇదిగో నీళ్ళు ఇట్లా తడుపుకొని పిండి ఇదిగోండి శుభ్రంగా నేను కలిపిన పిండి ఉంది కదా, ఇవన్నీ వేసి కలుపుకున్నాం మనం. ఇదిగోండి చాలా చిట్టి చిట్టి పునుగులు వేసుకుందాం మనమైతే. చెప్పాగా చిట్టి పునుగులు అనేది, చిట్టి పునుగులు చూస్తున్నారు కదా, దగ్గర చూపించమ్మా. ఇదిగోండి అప్పటికప్పుడు స్నాక్స్ ఎంతో అసలు చాలా చాలా బాగా పొంగుతాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇదిగోండి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మనం కావాలంటే ఇవి పెద్ద పునుగులు కూడా వేసుకోవచ్చు, కానీ చిట్టి పునుగులు బాగుంటాయి కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకని నేను ఇలా వేసి చూపిస్తున్నాను. మీకు కావాలంటే ఇంకొక వాయి పెద్ద వాయి వేసి చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, కళాయి నిండుగా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. మన నూనెని బట్టి మనం ఎన్ని వేసుకోవచ్చో తెలుసుకోవచ్చు. మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి పునుగులు. తర్వాత మీడియం టు సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. వేసుకునేటప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం మంట పెంచాను నేను, ఎందుకంటే రెండు వాయిలుగా తీసేయించుకుందాం అండి మనం. పట్టుడు వాయిలు వేసుకుందాం, అప్పుడు మనకు బాగా ఎగుతాయి, ఓకేనా? పట్టుడు వాయిలు వేసుకుందాము. ఇదిగోండి, చూస్తున్నారా? ఈ వాయ తీస్తున్నా కదా, ఇంకో వాయ వేద్దాం. మళ్ళీ పట్టుడు వాయ వేసి మొత్తం వేసుకుందాం. అప్పుడు మనకి ఈజీగా ఎగుతి పునుగు కలర్ కానీ షైనింగ్ కానీ మనకి బాగా నీట్గాను చూడటానికి కూడా అందంగా వస్తాయి అన్నమాట. అట్లా పట్టుడు వాయిలు వేయించుకుంటే పట్టుడు వాయికి మామూలు వాయికి పునుగులు తేడా ఉంటాయి, అందుకే. ఓకేనండి, రెండో వాయి కూడా వేసా కదా. ఇప్పుడు ఇందా మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా పట్టుడు వాయ, ఇదిగోండి అవి కూడా దీంట్లో పోసేసాను. ఇప్పుడు మంట హెవీగా పెట్టుకోవాలి మనం. ఇప్పుడు మంట హెవీగా పెట్టుకొని వీటిని బాగా కాల్చుకుందాము ఈ పునుగులు మనం, ఓకేనా? ఓకేనండి, ఇవైతే ఏగుతున్నాయి మనకి. చూసారు కదా కలర్ ఎలా వస్తున్నాయో, మంచిగా అసలుకి గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వస్తున్నాయి. పొద్దుగుకుతుందండి ఇక్కడ, అందుకనే హడావిడిగా చేస్తుండే, అయినా సరే మంచిగా వచ్చింది కలర్. అసలు ఎంతో బాగున్నాయి అనమాట పునుగులు. చూస్తుంటేనే తినాలి తినాలి అనిపిస్తుంది, అంత బాగున్నాయి అసలుకి. చూసారు కదా, ఇప్పుడు ఇంకొంచెం రానిద్దాం కలర్ మనం వీటిని. ఓకేనండి, ఇవైతే ఇదిగో మంచిగా వచ్చినాయి కదా కలర్ మనకి. ఇంక ఇప్పుడు ఇవి అయితే తీసేసుకున్నాము. ఇదిగోండి, తీసి ఒక జల్లిడి గిన్నెలో వేస్తున్నా నేనైతే. ఏదన్నా కాస్త కూస్త నూనె పడితే వడి ఒడిసిద్ది. నూనె కూడా పట్టలేదండి పునుగులకి, మీకు అర్థం అవుతున్నాయి, నూనె కూడా పట్టలేదు. చాలా చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇదిగోండి, మా పక్కన పెట్టేసుకుందాం. ఇవైతే దేవి కనపడలేదా? ఓకేనండి, దేవేసాం కదా, అదిగో పక్కన పెట్టేసానండి అవి. ఇప్పుడు మళ్ళీ ఇంకో వాయ పిండి ఉంది కదా మనకి, ఉండ పిండిని ఇంకో వాయగా మళ్ళీ రెండు పట్టుడు వాయలు వస్తాయండి. సేమ్ ఇందాక ఎంత వాయ అయితే వచ్చిందో మళ్ళీ అంత వాయ వచ్చింది. చూస్తున్నారు కదా, చిట్టి చిట్టి పునుగులు వేస్తుండే నేను. ఇదిగోండి, చేతగాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. ఇదిగోండి, చేతగాని వాళ్ళు కూడా.
ఓకేనండి, ఈ వాయి కూడా పట్టుడు వాయి తీసేస్తున్నా నేనైతే. ఇదిగోండి, రెండు గ్లాసులు బియ్యం, ఒక గ్లాసు పప్పు పోసింది. అందుకని కొన్ని కొన్ని అవుతాయి. మరి నా కన్నేమో పెద్దది, ఎందుకంటే పెద్ద పెద్ద వంటలు చేసి కన్ను పెద్దగా కనిపించింది. చిన్న చిన్నవి చేస్తేనేమో ఆనట్లేదు. నాకే ఇంత చిన్నయ్యా అనిపిస్తుంది పెద్ద వంటలు చేసి చేసి ఈ చిన్నవి చూపించాలంటే. బట్ కానీ చాలా బాగుండిద్ది టేస్ట్ ఇవి. అంటే అప్పటికప్పుడు ఈజీగా మనము కష్ట ఎంతో శ్రమపడి పిండులు నానబెట్టుకొని తెల్లారి మళ్ళీ అట్లా ఎన్ని చేసుకునే పని లేకుండా అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినా ఇంటికి, లేదా పొద్దున్నే టిఫిన్కి ఏమీ లేదు అని అనుకున్నప్పుడు లేవంగానే టిఫిన్కి పోసేసుకొని ఇంట్లో పని చేసుకునేసరికి మనకి టిఫిన్కి పిండి అయితే రెడీ అయిపోయింది. వెంటనే పోసేసుకోవచ్చు టిఫిన్ అయితే ఎంతో ఈజీ. పిండి మొత్తం అయిపోయింది. ఇదిగోండి, ఇవన్నీ కలుపుకుంటున్నాను. సేమ్ ఇందా పోసిన పట్టుడు వాయి, ఇదిగోండి సేమ్ పట్టుడు వాయి పోసేసాను. ఇదిగోండి, ఇందాక పునుగులు దీంట్లో పోస్తున్నాను పెద్ద గిన్నెలో. చాలా ఈజీగా తొందరగానే ఎగిపోతాయి. రెండు మూడు నిమిషాల్లో మనకి మంచి కలర్ వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా.
ఓకేనండి, ఈ వాయి కూడా ఏగిపోయింది. రెండో వాయి కూడా మనకి మంచిగా వచ్చింది కలరు. ఇవి కూడా దేవేసుకుంటున్నానండి నేనే.
అయితే చూస్తున్నారు కదా, చాలా ఈజీ. చూసారు కదండి, మొత్తం నేను ఇదిగోండి దీంట్లో ఈ గిన్నెలో కూడా మొత్తం దీంట్లోకి అయితే పోసేసుకున్నాను. పునుగులు అయితే రెడీ అయిపోయినాయి కదా మనకి, బాగా వచ్చినాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయి అసలుకి, సూపర్ గా వచ్చినాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంకా పిండి చేయి కూడా కడుక్కోవాలి నేను. ఇదిగోండి కొంచెం పునుగులు వేసుకున్నా నేను. దీంట్లో చట్నీ కన్నా కూడా ఇందా చెప్పా కదా కారం అని, మన ఛానల్లో పెడతానండి కారం వీడియో. ఆల్రెడీ పెట్టానో పెడతానో కూడా తెలియదు అనమాట. ఇది మాడుపు కారము అంటాము, మసాలా కారం అంటాము. ఈ కారం వీడియో అయితే మన ఛానల్లో పెడుతున్నాము. ఇదిగోండి ఎంత బాగా ఎంత స్మూత్ గా ఉంది చూసారా పునుగు. అలా అనగానే ఇదిగో చూడండి, అలా అనగానే చునిగిపోతుంది, అంత మెత్తగా అంత స్మూత్ గా. బా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఎంతో ఈజీ స్నాక్స్, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో కారం పొడి కూడా అద్దరిపోయింది. ఈ కారంతో ఈ పునుగులు తింటే అసలు మామూలుగా లేదనమాట. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి. Thank you so much.